కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు ఒక శుభవార్తనే చెప్పిందులా, జీతాలు పెరిగే ఛాన్స్ వచ్చింది ఇప్పుడు. మరి ఆ వార్త ఏందో పురాగా తెలుసుకుందాం పాండ్రి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు 8వ వేతన సంఘం కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారన్న సంగతి మనకేరికైన ముచ్చటే. అయితే దేశంలో 7వ వేతనం సంఘం జనవరి 1, 2016 నుంచి అమల్లోకి వచ్చింది. ఇక దీని ద్వారా దాదాపు కోటి మంది లబ్ధి పొందినట్లు కూడా మనకు తెలుస్తున్నది. అయితే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి పే కమిషన్ అమలవుతుంది అన్నట్టు. కాబట్టి ఇప్పుడు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం 2026 జనవరి 1 నుంచి 8వ కమిషన్ను అమలు చేయబోతున్నదని భావిస్తున్నారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు కనీస వేతనంలో మరియు పెన్షన్లలో కూడా పెద్ద పెద్ద మార్పులే రావచ్చనే సమాచారం కూడా దండిగానే వినబడుతున్నది. అయితే ఈ ముచ్చట ఇట్లుంటే 7వ వేతన సంఘం పదవీ కాలం డిసెంబర్ 31, 2020తోని ముగుస్తున్నదని మాత్రం చెప్పుకొచ్చింది. ఇక 10 ఏళ్లల్లా ఈసారి కొత్త వేతనం సంఘం అమలు కాబోతున్నదా లేదా అన్నది మాత్రమే మనకు తెలవాల్సి ఉన్నది. దీంతోనే పెద్ద ఎత్తున ప్రజలు కూడా ఉన్నారు. అయితే 8వ వేతన సంఘానికి సంబంధించి ప్రభుత్వం మాత్రం ఎటువంటి సమాచారం అయితే ఇప్పటిదాకా ఇయ్యలేదు. ఈ విషయం గురించి స్పష్టత ఇంకా రావాలని ఉద్యోగ సంఘాలు కేంద్ర ప్రభుత్వాన్ని అయితే గట్టిగానే డిమాండ్ చేస్తున్నాయి. ఇక ఈ ముచ్చట గురించి ఆర్థిక శాఖ కార్యదర్శి టివి సోమనాథన్ సార్ను ప్రశ్నించగా దానికి ఆయన సమయం ఇంకా పడుతుందని చెప్పినట్లు సమాచారం ఉన్నది. అయితే 6వ వేతనం సంఘం నుంచి 7వ వేతన సంఘానికి మారిన సందర్భంగా వేతన సవరణల్లా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 3.68గా ఉంచాలని చెప్పి ఉద్యోగుల సంఘం డిమాండ్ చేసుడుతోని ప్రభుత్వం దాన్ని 2.57గా ఉంచింది. ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సహాయంతోని కేంద్ర ఉద్యోగులు కనీస వేతనాన్ని 7,000 నుంచి 18,000 వరకు పెంచిల్లు. దీంతో పాటు కనీస పెన్షన్ కూడా 3,500 నుంచి 9,000 వరకు పెరిగింది. పనిచేసే ఉద్యోగుల గరిష్ట వేతనం ఏదైతే ఉన్నదో 2,50,000 కాగా గరిష్ట పెన్షన్ కూడా 1,25,000గా మారిందన్నట్టు. ఒకవేళ 8వ వేతన సంఘంలో ఎంప్లాయీస్ యూనియన్ డిమాండ్కు ఆమోదం లభిస్తే మాత్రం ఫిట్మెంట్ ఫ్యాక్టరు 1,92,000కు పెరిగే అవకాశం ఉంటుందని అంటున్నారు. దీనివల్ల ద్రవ్యోల్బణంలో సతమతమవుతున్న ఉద్యోగులు పెన్షన్లకు ఊరట లభించినట్లే తెలుస్తున్నది. ఇక ఏదేమైనా ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం అన్ని రకాల సవలతులు చేస్తున్నది, కానీ ప్రభుత్వ ఉద్యోగుల పనితీరు కూడా మారాలి. నికార్సగా వాళ్ళు మంచిగా పనిచేయాలి. ప్రభుత్వ వేళల్లో నిద్రపోవుడు, షాయిలు కాపీలు దావుడు, గంటకోసారి బయటికి పోడు బంద్ చేసి మమ్మల్ని ఆఫీసులలో పడిగాపులు కాపించుకోకుండా అనుకున్నది అనుకున్నట్టుగా పని చేయాలని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులను గట్టిగానే అడుగుతున్నారు సామాన్య సగటు మనుషులు.